తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధిలోని సర్వే నెంబర్ 229లో అక్రమ సక్రమ అనే విషయం తెలియదు కానీ ఆ ప్రాంతం మొత్తం ఒక పారిశ్రామిక వాడలా తయారైంది. దీనివల్ల గవర్నమెంట్కు ఏమైనా రెవెన్యూ వస్తుందని అధికారులను సంప్రదించగా వాళ్ళు చాలా తెలివిగా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కమిషన్ అడిగితే నాకు తెలియదు అంటాడు, టీపీఓని అడిగితే నేను ఇప్పుడే వచ్చినా తెలియదు అంటాడు, మేనేజర్ అడిగితే ఇంకా వాటి గురించి మాకు సబ్జెక్ట్ తెలియదు అంటున్నారు. ఇలాంటి అసమర్థ ప్రభుత్వ అధికారులు ఉండటం వల్ల ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం మొత్తం దొడ్డదారిలో వెళ్తుంది. ఇక్కడ ఈ 229 సర్వే నెంబర్లో ఒక కోల్డ్ స్టోరేజ్లు, లారీ పార్కింగ్లు అక్రమంగా నిర్మించడం వల్ల స్థానికంగా ప్రజలకు కూడా అనేక ఇబ్బందులు ఎదురుతున్నాయి.
నిర్మాణం.
అందులో భాగంగా స్థానికంగా ఉండే శ్రీ రొక్కం భీమ్ రెడ్డి గారు వారు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసు.
ఒక పక్కనేమో లారీలు కడుతున్నారు, ఇంకో పక్కనేమో లారీల అడ్డా, ఇంకో పక్కనేమో ఇది ఏమంటారు దీన్ని స్ట్రాంగ్ రూమ్లు చుట్టుముట్టు పెట్టి తెల్లంగా తెల్లారు లొల్లి సప్పుడు ఇవన్నీ చేస్తున్నారు. ఎవరు చెప్పినా పట్టించుకోరు. అచ్చా, ఇప్పటికి మేము మున్సిపాలిటీలో ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా కూడా వాళ్ళు కూడా పట్టించుకోరు. కానీ ఇప్పుడు మాత్రం మరి ఇంత చేసి ఇంతకు ఏంది రెసిడెన్షియల్ ఏరియా కాదా? రెసిడెన్షియల్ కిందనే లేఅవుట్ ఇచ్చినాం, పర్మిషన్ ఇచ్చినాం, ఇల్లు కట్టుకోవాలి. ఇండస్ట్రీలు పెడతారా? అన్ని ఇండస్ట్రీలు పెడుతున్నారు. ఎవరు చెప్పినా ఎవరు పట్టించుకోరు. ఇక మున్సిపాలిటీ పేరు చెప్తారు, లెక్కలకే తీసుకుంటలేరు. మున్సిపాలిటీ ఏముందే, మేము ఏది చెప్తామో అది చేస్తారు, ఏడ పెట్టమంటే గాడ పెడతారు, ఏది చేయమంటే అది చేస్తారని వాళ్ళు అంటారు.
ఇంతకంటే ఈ 229 సర్వే నెంబర్ ఎవరిది, ల్యాండ్ ఓనర్ ఎవరు?
నవభారత నరసింహారెడ్డి భూమి, ఆయన తమ్ముడు రామరెడ్డి, కృష్ణారెడ్డి వాళ్ళ అన్నదమ్ముల భూమి అది. వాళ్ళు వీళ్ళకి అమ్మిండ్రు. అగ్రికల్చర్ చేసుకోవచ్చు కానీ వ్యవసాయం చేసుకోవడానికి అగ్రికల్చర్ కింద అమ్మేసేసారు. వీళ్ళకు వీళ్ళు కొన్నారు, కొని అంతా రెసిడెన్షియల్కి అమ్ముతున్నారు, అమ్మిండ్రు. అమ్మి ఇప్పుడు ఆడ వస్తే లొల్లి అదంతా అయితే స్థానికంగా ఉన్నటువంటి రేపు ఇంటి కట్టుకునేటోళ్ళు ఇవన్నీ చేసేటోళ్ళకి ఇబ్బందులు అవుతాయా, బాగుంటుందని చెప్పిన ఈ లేఅవుట్ కూడా నేనే ఇచ్చి ఉండొచ్చు, నేను సర్పంచ్ నేనే ఈ ప్రాంతానికి అంతా. కానీ ఆ రెసిడెన్షియల్ ఏరియాలో తీసుకొచ్చి లారీల అడ్డలు పెట్టారు, మెకానిక్ షాపులు, లారీల అడ్డలు. నువ్వు ఒకసారి వచ్చి చూడండి, మొత్తం కంపు కంపు ఎట్లుందో మీరు ఒకసారి చూడండి.
ఇప్పుడు మీరు ఈ విషయం మీద ఒక మున్సిపల్ కమిషనర్ కానీ స్థానిక ఎమ్మెల్యే వరకు తీసుకుపోయిన సందర్భాలు ఉన్నాయా?
ఒక్కటి చెప్తుంటారా, నేను ఎన్నిసార్లు కంప్లైంట్ చేయలే కానీ ఎన్నిసార్లు ఫోన్ చేసి మాట్లాడితే ఈజీగా తీసుకుంటారు. ఏముంది ఏం కదా ఏందయ్యా మరి అది ఒకసారి మీరు మున్సిపల్ వాళ్ళు కదా, మరి మీరు ఒకసారి చూడుర్రి, దౌర్జన్యంగా ఇవన్నీ కట్టడం చేయడం, ఏ నివాసం ఉండేటోళ్ళు ఎవరు చూడుర్రి, చుట్టుముట్టు అంతా ఇండ్లు కట్టినా ఈ ఏరియాలో వచ్చే ఎవరైనా కడుతున్నారేమో చూడుర్రి.
అవును.
మొత్తం అదైపోయింది. ఏంది చేసి ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దయచేసి గవర్నమెంటు దీనికి సంబంధించిన వాళ్ళు పట్టించుకొని దాన్ని ఏమన్నా నిర్ణయం తీసుకొని స్థానిక ప్రజలకు ఇబ్బందులు జరగకుండా చూడాలని నేను కోరుకుంటున్నా.
ఇక్కడ తెలిసిన విషయం ఏంటంటే సదరు ల్యాండ్ వెనుక స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి బంధువు కావటం వల్ల.